తిరుమలలో బాలకృష్ణ 64వ జన్మదినం సందర్భంగా తిరుమలలోని అఖిలాండం దగ్గర సోమవారం 664 కొబ్బరికాయలు కొట్టి 5 కిలోల కర్పూరం వెలిగించి పూజలు నిర్వహించడం జరిగిందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర media coordinator B Sridhar Varma తెలియజేశారు. ఈ సందర్భంగా శ్రీధర్ వర్మ మాట్లాడుతూ బాలయ్య సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని, అలాగే వెంకటేశ్వర్ల స్వామిని సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని, రాష్ట్ర ప్రజలకు మరిన్ని ప్రజాసేవ చేయాలని కోరారు. నందమూరి బాలకృష్ణ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో చేసుకోవాలని తెలిపారు. ఆయన ఏ పని చేసినా విజయవంతం కావాలని ఆ శ్రీవారిని కోరుకుంటున్నానని, ఆయన పుట్టినరోజు మాకు ఒక పండుగ లాంటిదని చెప్పారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మేడం నా అంత పక్క పోంగ. నా చేతిలో ఆడే ఆడే అక్కడే కొట్టండి. ఆయన గంప ఎందుకు ఆడపెట్టి ఎందుకు గంపలో వేసుకుంటాను. వెనకాల పో. రే నువ్వు తీరే లోకా ఒకటే. ఆ పక్క పో, వెనకాల పో. కొద్దిగా వెనక్కి రా. రే నువ్వు తీరే లోకా ఒకటే. కొట్టండి మనోళ్ళు.
ఓం నమో నారాయణ. ఈరోజు నందమూరి బాలకృష్ణ గారి 64వ జన్మదినం సందర్భంగా ప్రతి ఏడాది మేము తిరుమలలో చేస్తున్నటువంటి కార్యక్రమంగా ఈరోజు కూడా ఆయనకి పుట్టినరోజు సందర్భంగా 664 కొబ్బరికాయలు కొట్టి కర్పూరం హారతి ఇచ్చి బేడి ఆంజనేయ స్వామి వారికి అర్చనలు చేయించి ఆయన ఆయుర ఆరోగ్యాలతో సుఖశాంతులతో ఉండాలని, అదేవిధంగా ఈ తెలుగు రాష్ట్ర తెలుగు ప్రజలందరికీ కూడా ఆయనకి ఎన్నో సేవలు అందిస్తున్నారు కాబట్టి ఆయనకి మంచి భవిష్యత్తు, అలాగే మంచి ఆరోగ్యం ప్రసాదించి ఆయనకి నిండు నూరేళ్ళు ఉండే విధంగా తెలుగు ప్రజలందరినీ కూడా ఆదరించే భవిష్యత్తు ఆయనకు ప్రసాదించాలని ఆ వెంకటేశ్వర స్వామిని.